దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా అనేక గ్రామాలు, దూర ప్రాంతాల నుంచి, అడవుల నుంచి తిరిగి చాలా మంది చిరు వ్యాపారులు గణపతి పూజ సామాగ్రి, ఆకులు, కొమ్ములు, పువ్వులు, పండ్లు తీసుకుని వచ్చి భక్తుల కోసం రోడ్ల పక్కన చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకుని అమ్ముతూ ఉంటే వారికి ట్రాఫిక్ పోలీసులు ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసి నిజామాబాద్ టౌన్ ట్రాఫిక్ ACPకి కలిసి వినతి పత్రం అందజేశారు. వీక్లీ బజార్, గాంధీ చౌక్ నుంచి పెద్ద బజార్కు సంబంధించినటువంటి ఏరియాలో చిన్న చిన్న వ్యాపారులను ఇబ్బందికి గురి చేయొద్దని, అక్కడికి అక్కడి నుండి వెళ్లే ట్రాఫిక్ ని డైవర్షన్ చేయాలని కోరారు. ఈ రోజు రేపు ట్రాఫిక్ చలాన్ల పేరిట హిందువులను ఫైన్లతోటి హింసించవద్దని చెప్పి వినతి పత్రం ఇచ్చారు. దానికి ఏసీపీ సానుకూలంగా స్పందించి మేము సహకరిస్తామని, ఎలాంటి ఇబ్బందులు కానివ్వమని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పటేల్ ప్రసాద్, స్వామి, రామరాజు, కిషన్, రాహుల్, ప్రతాప్, చోటు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
స్ట్రీమ్ లైన్ చేయాలని ఉద్దేశం, వేరే ఉద్దేశం
సార్ అంటే ఒక్కటి ఏం లేదు సార్, ఈ రోజు రేపు కొద్దిగా ఎగ్జాంపుల్ ఇస్తే ఇంకా వేరే వాళ్ళకి ఆల్టర్నేట్ ప్లేస్ ఉందంటే మనకి
దాన్ని చేయాలంటే అదే అంటే ఏమంటున్నాను, రేపు ఒక్కరోజు ఈ రోజు చేయాలంటే చాలా ఇబ్బంది.
ఈరోజు ఈవినింగ్ హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా చిన్న చిన్న వ్యాపారులు రోడ్డుకు ఇరువైపులా పూజ సామాగ్రి ఏదైతే అమ్ముతున్నారో వాళ్ళకి నిన్న ట్రాఫిక్ సంబంధించిన పోలీస్ కొద్ది ఇబ్బంది పెట్టిరని తెలియంగానే మేము అందరం వచ్చి ఈరోజు ట్రాఫిక్ ఏసీపీ గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఎందుకంటే వారికి ఒక పర్మనెంట్ ప్లేస్ లేదు. ఆనాతి కాలం నుంచి పెద్ద బజారు గోలాన్మాన్ ఏదైతే మార్కెట్ ఉందో వీక్లీ మార్కెట్ అక్కడనే వచ్చి ఆనవాయితీగా అమ్మడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా అక్కడే దొరుకుతారని చెప్పేసి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఆ చిరు వ్యాపారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్పేసి రేపు మార్కెట్లోకి వచ్చే పబ్లిక్లకి చలన్ను ఫోటోలు కొట్టడము ఇవన్నీ ఏవి చేయొద్దని చెప్పేసి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి తక్షణమే అది అమల్లోకి తీసుకొస్తాము, అక్కడ ఎటువంటి ఇబ్బంది కలిగేయమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి జై.